Friends, my name is Puli Narahari. My channel name is Puli Narahari. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మరియు ONPASSIVE ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, మనం జీవితంలో ఏది సాధించాలన్నా ఓపిక అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే మీరు చరిత్రలు తీసుకున్నా సరే, ఏది తీసుకున్నా సరే, ఏది సాధించాలన్నా వాళ్ళు ఓపికతోటి మాత్రమే సాధించారు. కాబట్టి ప్రతి విషయంలో మనకు అన్ని చరిత్రలు చదవండి, అన్ని గ్రంథాలు చదవండి, ఏ దాంట్లోనైనా సరే ఆ ఓపిక అనేదే ముఖ్యంగా ఉంటుంది. ఎందుకంటే మన ఋషులు వేల సంవత్సరాలు తపస్సు చేశారు. దేన్నైనా సాధించాలి అంటే వారికి ఓపిక ఉంటేనే సాధించగలరు. ఆ ఓపిక ఎప్పుడైతే ఉండదో వాళ్ళు ఏది సాధించలేరు. కాబట్టి ప్రతి ఒక్క మనిషి ఏ పని చేసినా సరే, మీరు ఏ బిజినెస్ చేసినా సరే, ఏదైనా సరే, ఏ దాన్నైనా తీసుకోండి, ప్రతిదీ మీరు జీవితంలో మీకు అన్ని అనుభవం, మీ అనుభవాలను ఒక్కసారి వెనక్కి తీసుకొని నెమరు వేసుకోండి. అప్పుడు మీకు తెలుస్తుంది అసలు నేను ఏం చేశాను, ఏంటి, నా ఓపిక ఎంతవరకు ఉంది అనేది ప్రతి ఒక్క మనిషికి అర్థమవుతుంది. అంటే ఏ దానినైనా సాధించాలి అంటే మనకు ఓపిక అనేది తప్పనిసరిగా కావాలి. కాబట్టి ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఏది సాధించుదామనుకున్నా కూడా మనము ఓపిక, సహనం అనేది ఉండాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీరందరూ మంచి ఆలోచనలతోటి, మంచి వేలో వెళ్ళాలనే ఆలోచనతోటి మాత్రమే నేను ఈ యొక్క వీడియోస్ చేస్తున్నాను. ఎందుకంటే మనకు జ్ఞానం అనేది చాలా ఇంపార్టెంట్. మ జ్ఞాన సంపద అనేది అది వెలకట్టలేనిది. కాబట్టి జ్ఞానాన్ని నేర్చుకోండి. ఆ జ్ఞానం మనల్ని ఒక దివ్యం దీపం లెక్క మనకు దారి చూపుతుంది. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి ముందు జ్ఞానాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఆ జ్ఞానం నీకు దారి చూపుతుంది, దాంతో ఏదైనా సాధించగలుగుతాము. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి మీ జీవితంలో సాధించాలి అంటే ఓపిక అనేది ఇంపార్టెంట్. ఆ ఓపిక లేకపోతే మనము ఓడిపోతాము. కాబట్టి ప్రతి మనకు ఫౌండరే కానీ అఫిలియేటరే కానీ ప్రతి ఒక్కరూ మీరు ఓపికతోటి ఉండడమే. కాబట్టి ఈ దీంతో ఖచ్చితంగా మీరు జీవితంలో సాధిస్తారు. మనకు ONPASSIVE అనేది మనకు డన్ డీల్ ప్లాట్ఫామ్ కాబట్టి ఇందులో సందేహించాల్సిన అవసరమే లేదు. కొంచెం ముందు వెనక, ఎందుకంటే బ్యాక్ ఎండ్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు కాబట్టి మనము మన సొంతంగా అనుకోవడం అనేది కరెక్ట్ కాదు. మనకు చాలా చాలా విషయాలు జరుగుతాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ముందు త్రీ ఫోర్ వీక్స్లో మనకు చాలా విషయాలు వస్తాయని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనకు మన సీఈఓకి కొంచెం ఇయర్ ప్రాబ్లం వల్ల కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాడు కాబట్టి మనకు ఇప్పుడు వచ్చే టూ త్రీ వీక్స్లో మనకు మంచి అప్డేట్స్ వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓపికతోటి ఉండండి. ఆ ఓపికే మిమ్మల్ని గెలిపిస్తుంది. అంతేకాని మనం ఓపిక లేకుండా కోపంతో ఆవేశంతో ఉంటే అన్ని అనర్థాలే జరుగుతాయి. కాబట్టి అలా చేయకండి. ప్రతి ఒక్కరూ హ్యాపీగా సంతోషంగా మీరు చేసే పని క్లారిటీగా ఉండాలి. అంటే ఒక్కసారి మీ మనసుతోటి ఆలోచించండి, నేను ఈరోజు ఏం చేయాలి. ఉదాహరణకి ఉద్యోగస్తులైతే ఉద్యోగం చేసుకుంటారు, వ్యాపారస్తులైతే వ్యాపారం చేసుకుంటారు. అదే డైలీ వైజ్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేయాలి, ఆ రోజు పని చేసుకోవాలి. ఆ పని చేసుకుంటూ మనము దీన్ని అప్డేట్స్ చూసుకుంటూ ఉండాలి. అంతేకాని ఏ పని చేయకుండా ఏమి చేయకుండా మనం అప్పులు సప్పులు అవన్నీ చేసి మనం దీని మీద పెట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీరు ఆలోచించండి, మీ మనసుతోటి ఆలోచించండి. ఏదైనా సరే ప్రతిదీ మనస్సే మనకు గురువు లాంటిది. కాబట్టి మనస్సుతోటి ఆలోచించడం చేయండి ప్రతి ఒక్కరూ. కా ప్రతి ఒక్కరు ఇంకొకటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరూ సత్సాంగత్యాన్ని పొందండి. ఎందుకంటే మంచి మంచి సాంగత్యం ఉన్నప్పుడే మీకు మంచి ఫలితాలు వస్తాయి. అంటే ఫ్రెండ్షిప్ అనేది మంచిగా ఉండాలి. మంచి వాళ్ళతోటి మీరు ఎక్కువసేపు గడపండి, మంచి వాళ్ళతోటి స్నేహం చేయండి, అప్పుడు మీకు మంచి అనేదే వస్తుంది. అదే చెడు స్నేహం చేశారనుకోండి, మీకు చెడు అనేది వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ సత్సాంగత్యాన్ని పాటించండి. అంటే ఉదాహరణకి మనకు ఎన్నో వెబినార్స్ అవుతున్నాయి, ఎన్నో మన ఓ కనెక్ట్లో మీటింగ్స్ అవుతున్నాయి, అవన్నీ మీరు పాల్గొనండి. అంటే అది సత్సాంగత్యం. ఒక్కసారి బాగా గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి మీరు పాల్గొన్నప్పుడు అందులో మీకు అక్కడ మంచి ఏంది చెడు ఏంది అనేది అక్కడ కొంచెం ఇదవుతుంటుంది. అప్పుడు జ్ఞానాన్ని నేర్చుకునే వీలు అక్కడ ఉంటుంది. కాబట్టి మనము వెబినార్స్లో కానీ మీటింగ్స్లో ఓ కనెక్ట్ మీటింగ్స్లో కానీ మనం కనెక్ట్ అవుతే, మనము అటెండ్ అయితే మనకు చాలా విషయాలు తెలుస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరూ మీ యొక్క అకౌంట్ ఐడిని ఓపెన్ చేసి చూస్తే అందులో మీరు ఓపెన్ చేసినప్పుడు అల్లా ఎక్కువ ఏదో ఒక విషయం మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీరు ఓపెన్ చేసి చూస్తుంటే మీకు అన్ని విషయాలు అందులోనే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క అకౌంట్ను ఓపెన్ చేసి చూస్తుండండి. అందులోనే మనకు ప్రతి అప్డేట్ వచ్చేది అందులోనే, ఎవరో చెప్తారని కాదు. మనకు మెయిన్గా మన సీఈఓ యాష్ ముఫారే గారు చెప్పినప్పుడే మనం అది కరెక్ట్ అనుకోవాలి. అంతేకాని ప్రతి ఒక్కరూ ఊహించో లేకపోతే ఏదో చెప్తుంటారు, వాటిని కాదు మీరు నమ్మాల్సింది. ప్రతిదీ మీ యొక్క బ్యాక్ ఆఫీస్ని నమ్మండి. అప్పుడు మీరు మంచి నాలెడ్జ్ పరులు అవుతారు, మీరు ఇంకో పది మందికి చెప్పగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంయమనంతో సంయమనం పాటించండి. ఓపిక సహనం అనేది మీకు ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను కోరుకుంటూ కోరుకుంటున్నాను. We are in it to win it, everyone in it to win it. Thank you very much.